సడన్లీ చూశాను. చూసిన తర్వాత వాళ్ళ డాడీ ఫోన్ చేసి హాస్పిటల్కి వచ్చింటే బాగుండేది అంటే, సర్లే ఏం ప్రాబ్లం అంటే ఇట్లా ఉంది ఇట్లా ఉంది అంటే సర్లే అనేసి నేను వెళ్ళి అక్కడ కూర్చుంటే పాపం డల్లుగా వీళ్ళ అవ్వగారు ఈమె కూర్చున్నారు. చూసినప్పుడు వాళ్ళు చెప్పినారు బాధ అంతే. నేను అన్నాను, దేవుడిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఖచ్చితంగా ఇచ్చాడంటే తీసుకునే దేవుడు కాదు. దీది నీకు ఒక బలమైనటువంటి సాక్ష్యం ఇవ్వడానికి దీన్ని ఇలా చేస్తున్నాడేమో, అందుకే ప్రార్థన చేస్తాను, ఏం భయపడద్దమ్మా అని రెండు సార్లు వాళ్ళకి ప్రార్థన చేయడం జరిగింది. దేవా, ఈ యొక్క మీ చిత్తం ద్వారా మీరిచ్చారు, ఇది గర్భఫలం మీరిచ్చు బహుమానం, కుమారులు మీరు అనుగ్రహించే స్వాస్థ్యం కదా, మీరిచ్చారు కనుకనే ఈ యొక్క గర్భాన్ని వాళ్ళు పొందుకున్నారు ప్రభా. అందుకే మీరే కార్యం చేయండి ప్రభా, మీరే అద్భుతం జరిగించండి అని కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయడం. మరలా ఇంటికి వచ్చి